నల్గొండ పట్టణంలో వీధి కుక్కల సమస్య తీవ్రంగా ఉంది. మహిళలు, చిన్నపిల్లలు, వాహనదారులు, బాటసారులు ఇలా ఎవర్ని వదలకుండా కుక్కలు వెంట పడుతుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. నల్గొండ పట్టణంలో వీధి కుక్కల సమస్యపై ఫోకస్. రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటికీ ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సకాలంలో నిధులు విడుదలవక సర్కారీ బడులు, కళాశాలలు కరెంటు బిల్లులు చెల్లించేందుకు ఇబ్బందులు పడుతుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సర్కారీ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా కోసం రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రత్యేక ఆన్లైన్ వెబ్ పోర్టల్ను రూపొందించనున్నాయి. విద్యా సంస్థలు ఏ శాఖ పరిధిలోకి వస్తే ఆ శాఖ విభాగాధిపతికి ఆ పోర్టల్ను లాగిన్ చేసే సదుపాయం కల్పిస్తాయి. తమ శాఖ పరిధిలోని విద్యా సంస్థల వివరాలను వెబ్ పోర్టల్లో చేర్చడం, తొలగించడం, యాడ్, డిలీట్, ఎడిట్ వంటి సవరణలు చేయడానికి అవకాశం ఉంటుంది. అవసరాన్ని బట్టి ఆయా విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని లేదా నిలిపివేయాలని కోరే వెసులుబాటును హెచ్ఓడీలు పొందనున్నారు. విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా చేసిన ప్రతి నెల క్రమం తప్పకుండా మీటర్ రీడింగ్ తీసి ఇన్ఛార్జ్ అధికారికి బిల్లులు జారీ చేస్తారు. ఇన్ఛార్జ్ అధికారులకు బిల్లులు జారీ చేస్తే ఉచిత విద్యుత్ దుర్వినియోగం కాకుండా అరికట్టేందుకు వారు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. ఎన్ని యూనిట్ల విద్యుత్ వాడారు, ఎంత బిల్లు వచ్చిందనే వివరాలు అందులో ఉండనున్నాయి. అయితే ఆ బిల్లులను సదరు విద్యాసంస్థ చెల్లించాల్సిన అవసరముండదు. అన్ని ప్రభుత్వ విద్యాసంస్థలకు సంబంధించిన బిల్లులను సంబంధిత విభాగాధిపతులు తమ శాఖ బడ్జెట్ నిధుల నుంచి ప్రతి నెలా డిస్కంలకు చెల్లించనున్నాయి. విభాగాధిపతులు తమ శాఖ పరిధిలోని విద్యాసంస్థల విద్యుత్ వినియోగం, బిల్లుల మొత్తం, గత కాలానికి సంబంధించిన వినియోగం, జారీ అయిన బిల్లులు, జరిపిన చెల్లింపులు, చెల్లించాల్సిన బకాయిల వంటి సమాచారంతో కూడిన నివేదికలను వెబ్ పోర్టల్లో చూసుకోవడానికి వీలుండనుంది. విద్యాసంస్థ, మండలం, జిల్లాల వారీగా సైతం ఈ నివేదికలు ఆన్లైన్లో జనరేట్ కానున్నాయి. సంబంధిత విభాగాధిపతులు బడ్జెట్ కేటాయింపుల నుంచి విద్యుత్ బిల్లులు చెల్లించడానికి వీలుగా పోర్టల్ను రాష్ట్ర ఆర్థిక శాఖతో సైతం అనుసంధానించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఉపాధ్యాయ వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇంతకాలం విద్యుత్ బిల్లులు చెల్లించడానికి ఇబ్బందులు తలెత్తేవని, ప్రభుత్వ నిర్ణయం కారణంగా ఆ సమస్యలన్నీ తీరిపోతాయని చెబుతున్నారు. గతంలో ప్రభుత్వ విద్యా సంస్థల నిర్వహణ కోసం ప్రభుత్వం విడుదల చేసే అరకొర నిధులు విద్యుత్ బిల్లులు చెల్లించడానికే సరిపోవడంతో పాఠశాల నిర్వహణ కష్టంగా ఉండేదని, ప్రస్తుతం ఉచిత విద్యుత్ నిర్ణయం పట్ల పాఠశాల నిర్వహణ సులభతరం అవుతుందని చెబుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ తాజా నిర్ణయంతో నల్గొండ జిల్లాలోని 1483 ప్రభుత్వ పాఠశాలలతో పాటు 13 జూనియర్ కళాశాలలు, 8 డిగ్రీ కళాశాలలకు మేలు జరగనుంది.
పాఠశాలలకు ఉచిత విద్యుత్తు ఇస్తామని ప్రకటించడం హర్షణీయం. టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా కమిటీ హర్షిస్తుంది. తగు ఉత్తర్వులను వెంటనే విడుదల చేసి ఉచిత కరెంటు సౌకర్యం పాఠశాలకు సౌకర్యాన్ని వర్తింపజేయాలని వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. నిజంగా ఉచిత కరెంట్ అనేది పాఠశాలలకు సంబంధించిన అనేక అంశాల్లో అక్కరొస్తుంది. ఈరోజు ప్రతి హై స్కూల్లో కానీ పిఎస్లో కానీ పిల్లలకు మూత్రశాలలు కానీ ఇట్లాంటి వాటిలో రన్నింగ్ వాటర్ సౌకర్యం కోసం ఉన్నాయి. ప్రతి కాడ సంప ఏర్పాటు చేసి అక్కడి నుంచి మోటార్ పెట్టి పైకి వాటర్ ఎక్కించే పరిస్థితి కూడా ఉంది. హై స్కూళ్ళల్లో ప్రధానంగా ప్రతి తరగతికి 4-5 ఫ్యాన్లు ఉన్నాయి. అదేవిధంగా పెనల్ బోర్డ్స్ ఉన్నాయి. తర్వాత దానికి సంబంధించిన క్రికెట్లు ఉన్నాయి. కేఆన్ టీవీ క్రికెట్లు కూడా ఉన్నాయి. కేఆన్ టీవీ కూడా, కేఆన్ సౌకర్యం కూడా ఉంది. వీటి డిజిటల్ పాఠాల బోధన కూడా చేయాల్సి వస్తుంది. కొన్ని పాఠశాలలో కంప్యూటర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు పాఠశాలలకు వచ్చే బిల్లులు 3,000 నుంచి 4,000 రూపాయల వరకు వస్తుంది ప్రతి నెల. ఇది కమర్షియల్గా ట్రీట్ చేసి చేయడం వల్ల చాలా భారంగా ఉంది. దీంతో పాఠశాలకు వచ్చే అరకొర నిధులు కేవలం కరెంటు బిల్లుకే పోయి మిగతా సౌకర్యాలకు ప్రధానోపాధ్యాయులు మరి పాఠశాల సిబ్బంది చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఈ రోజులలో స్టాఫ్ రూమ్లో కానీ కంప్యూటర్ సౌకర్యం కానీ ఇవి ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించుకోవాలంటే కరెంటు సౌకర్యం అనివార్యం. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఈ కరెంటు ఇచ్చినట్లయితే పాఠశాలకు ఇచ్చే గ్రాంట్లు మరో రూపంలో మరో అవసరాల కోసం ఖర్చు పెట్టుకొని చేయొచ్చు. ఈరోజు పాఠశాల విద్యలో డిజిటల్ బోధన అనివార్యం. ప్రతి తరగతిలో ఏదో ఒక రోజుసారి డిజిటల్ బోధన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పాఠశాలలో మీటర్లన్నీ కమర్షియల్ మీటర్ల వల్ల కొన్ని కొన్ని పెద్ద పెద్ద పాఠశాలలకు 5 నుంచి 10,000 కూడా వస్తున్నాయి. మీడియం పాఠశాలలకు 2 నుంచి 3,000, మామూలు పాఠశాలకు హై స్కూళ్ళకు 1,500, చిన్న బళ్ళకు కూడా 1,000 1,500 వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది భారంగా ఉంది. ఈ భారాన్ని తగ్గించడంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా ఆమోదయోగ్యంగా ఉంది. వారి వెంబటే వర్తించే విధంగా ఉత్తర్వులు ఇస్తే ఇది మరింతగా ఉపయోగపడుతుందని మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఈ కరెంట్ అనేది ప్రతి చోట అవసరం. రన్నింగ్ వాటర్ కోసం ఇది మరింతగా ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కాబట్టి అనేక సమస్యలను సాల్వ్ చేయడంలో ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతాయనే నమ్మకం, పూర్తి విశ్వాసం మాకుంది. కాబట్టి మరింతగా దీన్ని త్వరగా ఉత్తర్వులు ఇచ్చి వీటిని అమలు చేసే విధంగా ఎలక్ట్రిసిటీ బోర్డు అధికారులను కూడా ఆదేశిస్తే దానికి సంబంధించిన ఉచిత కరెంటు సౌకర్యాన్ని వినియోగించుకొని మరింత బోధన కోసం కానీ, విద్యార్థుల వసతుల కోసం కానీ, విద్యార్థుల సౌకర్యాల కోసం, మరింత సౌకర్యాల కోసం కానీ ఉపయోగపడుతుంది. మరుగుదొడ్ల సౌకర్యం కానీ మరింతగా ఉపయోగపడుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇది వెంబటే ఉత్తర్వులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.